Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది మీకు, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీ వీడియోస్ చూడడం కూడా జరగదు, అప్లోడ్ చేయడం జరగదు. సో వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, మీ గ్రామం పేరు, ఆ డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్, అలాగే ఆ జీవాల తాలూకా డీటెయిల్స్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే ఖచ్చితంగా అప్లోడ్ చేయడం కుదరదు అనమాట. సో ఇకపోతే ఇక్కడ వీడియోలో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ ఒంగోలు దగ్గర నుంచి దొడ్డవరం విలేజ్, ఆంధ్రప్రదేశ్ ఒంగోలు దగ్గర దొడ్డవరం గ్రామం నుంచి ఈ Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి మొత్తం ఒక ఇరవై రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు, పద్దెనిమిది కేజీల పైనే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీల పైన ఉంది. ఇరవై రెండు ఉన్నాయి, ఇరవై మూడు కేజీలు ఉన్నాయి, అలాగే పద్దెనిమిది కేజీలు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి, ఇరవై నుంచి ఇరవై మూడు కేజీల లోపల. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత ఇరవై ఒక్క వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అన్ని రకాల వ్యాక్సిన్ షెడ్యూల్ అయిపోయినాయి, డీవార్మింగ్ అయిపోయినాయి, మొత్తం కంప్లీట్గా ఉన్నాయి. సో ఒక ఇరవై రెండు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇరవై ఒక్క వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. ఇక్కడ ఇరవై కేజీలు, ఇరవై మూడు కేజీలు, పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్లో ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరంతో మీకు ఈ పొట్టేల పిల్లలన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండు నెంబర్సే ఉన్నాయి, దగ్గర వాళ్ళు కాల్ చేస్తే చాలా మంచిది. ట్రాన్స్